ఇది నలభై అండి, ఇంకో బిట్టు నలభై అండి, ఎనభై అని ఇంకోటి పదకొండు లక్షలు.
తీసుకున్నటువంటి పల్లె పండుగలో భాగంగా ఈ కొమరాడ గ్రామానికి తొంభై ఒక లక్ష రూపాయలతో సీసీ రోడ్లు నిర్మాణం జరిగింది. ఆ నిర్మాణం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు సూర్యుడు ఉదయించినప్పుడు నుంచి చంద్రుడు అస్తమించే వరకు ప్రజాసేవలో ఆయన ఆఫీసులో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారు. ఆయన మెర్సిడెస్ బెంజ్లో దిగినా సరే, హీరో సైకిల్ మీద వచ్చిన, కాళ్ళతో నడిచి వచ్చిన వాడికి కూడా ఒకే అపాయింట్మెంట్ ఇచ్చి అందరినీ ఒకే రీతిన చూసేటువంటి సమున్నత వ్యక్తి మన శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు. ఈ రోజున ఆయన ముఖలిత హస్తాలతో, సువర్ణ హస్తాలతో ఈ రోడ్లు ప్రారంభించుకోవడం మనకి చాలా దీర్ఘకాలికంగా ఇంచుమించుగా దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ కొమరాడ సెంటర్లో అధ్వానంగా ఉన్నటువంటి ఈ రోడ్డుని ఆయన ఆధ్వర్యంలో ఈ రోజున నిధులు కేటాయించి ఆయన రాగానే ఈ ఎనిమిది నెలల కాలంలో మా అందరికీ ఈ రోడ్డుని అందుబాటులోకి తీసుకొచ్చినందుకు మా కొమరాడ గ్రామ ప్రజల తరఫున శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఆయన ఈ రోజున నరసాపురం పార్లమెంటు కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు ఒకవైపు, మన పులపర్తి రామాంజనేయులు గారు ఒకవైపు జోడు గుర్రాల స్వారీ చేస్తూ ఇవాళ కొత్త పంతలు తొక్కుతూ కొత్త హైవే కనెక్టివిటీలు కానీ, ఈ మన భీమవరంతో ఆకివీడు నుంచి ఈ దిగమర్రు కొత్త రహదారుల నిర్మాణం కానీ, నభూతో నభవిష్యత్తు అని చెప్పి కొత్త కొత్త మార్గ శేషాద్రికి మా ఫ్రెండ్ని ట్రై ఎక్కించడానికి వెళ్ళాను. వెళ్ళేసరికి అక్కడ తోలేరు గ్రామం అంట. అంజిబాబు గారు పద్ధతి నచ్చలేదు నాకు అంత అనేటప్పుడు నేను చెప్పా, అవును ఖచ్చితంగా అటువంటి ఎమ్మెల్యే ఉండకూడదు, పొద్దున్న ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రజలకు అందుబాటులో ఉండకూడదు, వచ్చిన వాళ్ళని ఎవరినైనా సరే వాళ్ళ పనులు వెంటనే లోనకి పిలిపించుకుని ఆ పని త్వరితగతిన పూర్తి చేసి ఇంటికి పంపించేసేటువంటి ఎమ్మెల్యే మనకు ఉండకూడదు. అలాగే నాది నా కుటుంబ సభ్యులకు జబ్బు చేసింది అనేటువంటి భావం భావంతో ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ తను తను తానంతట తానే తీసుకువెళ్ళి అక్కడ ఉన్నటువంటి సెక్రటరీస్ చేత వాళ్ళందరి చేత సంతకాలు పెట్టించి స్వయంగా లబ్ధిదారులుగా చెక్కులు తీసుకొచ్చి వాళ్ళ కుటుంబానికి ఇచ్చి ఆర్థికంగా ఆదుకునే ఎమ్మెల్యే మనకు ఉండకూడదు, అటువంటి లక్షణాలు ఉండకూడదు, కక్షలు కార్పణ్యాలు పెంచి పోషించేటువంటి వ్యక్తులు మనకు ఉండాలి, అటువంటి ఎమ్మెల్యే మనకు ఉండకూడదు. నిజమే నువ్వు చెప్పింది కరెక్టే అంటే సారీ సార్ అని చెప్పాడు. ఎప్పుడైనా సరే ఇటువంటి ఎమ్మెల్యే మళ్ళీ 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 మనం రావాలి, ఇటువంటి ఎమ్మెల్యేని ప్రజలందరూ ప్రోత్సహించాలని కోరుకుంటూ భారత్ మాతాకి జై. ఈరోజు ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా గ్రామ సర్పంచ్ రత్నాల పేరయ్య గారిని కోరుతున్నాను.
నమస్కారం. ఈ కార్యక్రమం చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారికి, అదేవిధంగా తెలుగుదేశం జిల్లా అధ్యక్షుడు తోట మత్స్యం గారికి, ఏఎంసీ కోట నాగేశ్వరరావు గారికి, జనసేన మండల అధ్యక్షులు గారికి, అదేవిధంగా ఓబీసీ రామకృష్ణ గారికి, పేరు పేరున మిగతా పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో మనకి తొంభై లక్షలు గ్రాంట్ అయిందండి. అనుకున్న టైంలో కన్నా ముందే ఈ కార్యక్రమాన్ని అంజిబాబు గారు శ్రద్ధ చూపించి వెంటనే పూర్తి చేయించడం జరిగింది. ఎందుకంటే ఈ రోడ్డు ఎలా ఉండేదో మీకున్న గ్రామ ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే మన మన ఊరు చుట్టాలు రావాలంటే చాలా ఇబ్బంది పడేవారు. ఏంట్రా బాబు మీ ఊరు సెంటర్లో రోడ్డు ఎలా ఉంటుందని. చాలాసార్లు శాంక్షన్ అయ్యి మళ్ళీ డిలే అయ్యి అది అంజిబాబు గారి చేతుల మీదుగా పూర్తవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా తోట సీతామత్యం గారు కూడా రెండు వేల పద్నాలుగులో వీళ్ళిద్దరు కాంబినేషన్లో అరవై లక్ష రెండు మూడు కోట్ల వరకు మనకి సిమెంట్ రోడ్లు ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరు కాంబో వీళ్ళిద్దరు కాంబినేషన్లో మళ్ళీ ఇంకొక ఒక ఒక కోటి రూపాయలు వర్కులు ఉన్నాయండి. ఆ వర్కులు అయితే కనుక కొమరాడ జీరో పర్సెంట్ సిమెంట్ రోడ్లతో ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ అంజిబాబు గారికి సెర్చ్ చేసి ఒక కోటి రూపాయలు గ్రాంట్ ఇవ్వాల్సిందిగా రానున్న రోజుల్లో మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదే సెలవు తీసుకున్నాను. అదేవిధంగా కోన
చాలా సంతోషం. రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమం ధ్యేయంగా కూటమికి నాయకత్వం వహిస్తున్న నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ చాలా శరవేగంగా ముందుకెళ్తుంది. ఆయన నాయకత్వంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ గ్రామ మరి పంచాయతీరాజ్ రోడ్లన్నీ కూడా ఎన్ఆర్జీఎస్ నిధులతో ప్రతి వీధికి కూడా సిమెంట్ రోడ్డు, డ్రైనేజీ, అదే కరెంటు, త్రాగునీరు అన్నీ ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. మరి మనం ఒక రెండు నెలల క్రితమే ఇవన్నీ శంకుస్థాపన చేసుకున్నాం. ఇప్పుడు గౌరవ శాసనసభ చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకున్నాం. భీమవరం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమాన్ని, మరి అన్ని కార్యక్రమాలు కూడా భీమవరం నియోజకవర్గంలో మరి పశ్చిమ గోదావరి జిల్లాలోనే మొదటి స్థానం వచ్చే విధంగా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అలాగే కేంద్రంలో మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో శ్రీనివాస్ వర్మ గారు, మరి లోతట్టు గ్రామాలకి కింద గ్రామాలన్నీ కూడా అన్ని కార్యక్రమాలు, రోడ్లే కాదు డ్రైనేజీలు, త్రాగునీరు, సాగునీరు అన్నీ కూడా మీరు చూశారు. గత ఈ వారంలో మరి సాగునీరు కాలువలు కానీ అలాగే మురుగునీరు కాలువలు కానీ మరి ఆధునీకరణ పనులు మొదలెట్టాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా రాబోయే రోజుల్లో భీమవరం నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడానికి ఈ కార్యక్రమం శాసనసభ వారి ఆధ్వర్యంలో చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో మరి ఈ గ్రామ ప్రజలందరూ కూడా మరి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. గ్రామ సర్పంచ్ గారికి, మన తోట సీతాలక్ష్మి గారు, అలాగే వేదిక పెద్దలు, కూటమి నాయకులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూటమి నాయకుల ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం కూడా మేమందరూ కూడా నిబద్ధతతో పనిచేసి ప్రజలకు ఏదైతే అవసరం చేస్తామని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ, నాకు ఇచ్చిన అవకాశం అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాను.
జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమితో మనం ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా రాష్ట్రంలోనూ అదేవిధంగా ఈ రోజున ఈ కొమరాడ గ్రామంలో చాలా చక్కగా మంచి రోడ్లు, సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేకించి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. మరి డిఈ గారు కావచ్చు, ఇక్కడ అధికారులు కూడా చాలా చక్కగా ఈ రోడ్ని చాలా తొందరలో దాదాపు రెండు నెలలు అయినప్పటికీ కూడా తొంభై లక్షలతో ఈ కొమరాడ గ్రామంలో రోడ్డు వేయటం జరిగింది. ఇది ఎందుకంటే గడిచిన ప్రతి మరి ఐదు ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ గవర్నమెంట్లో చూసారు అందరూను. ఈ రోడ్ల మీద నడిచి ఎన్నో యాక్సిడెంట్ అవడమే కాదు, ఎన్నో ఇబ్బందులు పడ్డ ప్రజలందరూ ఉన్నారు. మరి ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఆయన మరి మనకు తెలుసు అందరికీ, మహానాడులో సూపర్ సిక్స్ అనే ఆరు పథకాలు పెట్టారు ప్రజల కోసం, పేదల కోసం. ఒక్కొక్కటి అమలు చేస్తూ గ్యాస్ బండ్లు కావచ్చు, అలాగే పెన్షన్ మూడు వేలన్న పెన్షన్ నాలుగు వేలు చేశారు. ముఖ్యంగా రోడ్లు కూడా ఆయన వచ్చినప్పుడు, అలా యువగళంలో లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు కూడా ఈ రోడ్లు చూసి చాలా బాధపడేవారు. మేమే ఒక రోజు రెండు రోజులకి ఇలా ఉన్నాం, రోజు ఈ రోడ్ల మీద ప్రయాణం చేసే ప్రజలు ఎలా ఉన్నారు అని గమనించి మరి అధికారంలోకి రాగానే మరి చాలా చక్కగా మరి మన రాష్ట్రాలకు కావచ్చు, నియోజకవర్గాలకి పెద్ద అమౌంట్ ముందు శాంక్షన్ చేసి గోతులు పూడ్చే కార్యక్రమం, అలాగే సీసీ రోడ్లు వేసే కార్యక్రమం కూడా పెట్టడం చాలా చాలా అభినందనీయం. ముఖ్యంగా ఈ రోజు మన గౌరవ ఎమ్మెల్యే అంజిబాబు గారి చేతుల మీదుగా ఇక్కడ కూటమి నాయకుల నాయకత్వంలో ఈ రోడ్లు ఓపెన్ చేయడం జరిగింది. దాదాపు ఇక్కడ ఐదు కొమరాడ, అన్నమ అనాకోడేరు మూడు రోడ్లు పెట్టినట్టున్నారు. నిన్న మొన్న కూడా వీరవాసరం కావచ్చు, మన భీమవరం టౌన్ కావచ్చు, సీసీ రోడ్లు అవి కూడా చాలా చక్కగా వేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ముఖ్యంగా గమనించాలి, ఈ రోజు గ్రామాల్లో తాగటానికి నీరు, డ్రైనేజీ, రోడ్లు ఉన్నట్టయితే ప్రజలు చాలా సంతోషపడతారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా ఆ దిశగానే ప్రజల సంక్షేమ అభివృద్ధి అనే దిశగా ప్రయాణం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మీరందరూ కూడా గమనించాలి, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా అధికారం ఉన్నా లేకపోయినా కూడా ప్రజల కోసం ఆలోచించి సంక్షేమం, ముఖ్యంగా అభివృద్ధి అనేది ఎప్పుడు ఆయన దిశలో ఉంటుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఈ రోజున ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా గ్రామాల్లో చాలా చక్కగా కూటమి ప్రభుత్వం నాయకత్వంలో అందరూ పనిచేసి, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, ముగ్గురు నాయకులు పనిచేసి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చేసినట్టయితేనే ఆ నాయకులకి, ఆ పార్టీకి మంచి పేరు వస్తుంది. మీరందరూ ఒక కూటమి ప్రభుత్వంలో గ్రామాలను కూడా ఈ రోజున సస్యశ్యామలంగా చేసే పరిస్థితి మనందరికీ ఈ టైంలో ఈ ఐదేళ్లు మనం అందరూ ఉపయోగించుకుని ప్రతి ఒక్కరు కూడా ఇందులో మమేకమై పని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
కొమరాడ గ్రామంలో తొంభై ఒక్క లక్షల రూపాయలతోటి రోడ్లు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గ్రామ గ్రామ సర్పంచ్ గారికి, తెలుగుదేశం పాలిట్ బ్యూరో సభ్యురాలు తోట సీతామహాలక్ష్మి గారికి, రామకృష్ణ గారికి, నాగేశ్వరరావు గారికి, మోకా సీని గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ గ్రామ పెద్దలకు, ఈ గ్రామ ప్రజలకి అందరికీ పేరు పేరున్న హృదయపూర్వక నమస్కారం. మన ప్రభుత్వం వచ్చి తొమ్మిది మాసాలు అయింది. ఈ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే గ్రామాలు బాగుండాలి, గ్రామాల అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుద్దని ఆలోచన చేసి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఎన్ఆర్జిఎస్ కోట్లాది రూపాయలు మన రాష్ట్రానికి ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా మన భీమవరం నియోజకవర్గానికి ఎన్ఆర్జిఎస్ కింద ఏడు కోట్ల రూపాయలు ఇస్తే అవి ఇన్ టైంలో చేస్తే ఫిబ్రవరి పదిహేను తారీఖే పూర్తి చేసాం ఏడు కోట్ల రూపాయల వర్కులు. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అమ్మ మేము ఏడు కోట్ల వర్కులు ఇచ్చారు, మాకు ఏడు కోట్ల వరకు పూర్తి అయిపోయింది, ఇంకో రెండు కోట్లు ఇవ్వండి అని చెప్పి కలెక్టర్ గారిని అడిగితే మరలా ఆవిడ రెండు కోట్లు ఇచ్చారు. ఏడు రెండు తొమ్మిది కోట్ల రూపాయలతోటి అన్ని గ్రామాల్లో కూడా సిమెంట్ రోడ్లు వేసే కార్యక్రమం చేస్తున్నాం, చేసాం. ఇవాళ ఈ కొమరాడ నుంచి డేగాపురం వెళ్ళే మెయిన్ రోడ్డు చాలా అధ్వాన స్థితిలో ఉండేది. గత ఇరవై సంవత్సరాల నుంచి, గత ఐదు సంవత్సరాల నుంచి ఎవరు కూడా ఈ కార్యక్రమం చేయలే. మనం అధికారంలోకి వచ్చిన తర్వాతే ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో మనిషి నడవలేని స్థితిలో ఉన్న రోడ్లన్నీ కూడా, ఆ గుంటలన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఈ గ్రామానికి మరి ప్రధాన సమస్య ఏమిటంటే భీమవరం నుంచి ఎల్విఎన్ పురం వరకు మెయిన్ రోడ్డు చాలా అధ్వాన స్థితిలో ఉంది. దాన్ని భీమవరం నుంచి ఎల్విఎన్ పురం వరకు కూడా సిమెంట్ రోడ్డే కావాలని చెప్పి ప్రపోజల్ అడిగాము.
అది ప్రయత్నం చేస్తున్నాను. ఆ భగవంతుడి దయ వలన సక్సెస్ అయితే భీమవరం నుంచి ఎల్విఎన్ పురం వరకు సిమెంట్ రోడ్డు మీద దర్జాగా వెళ్ళే అవకాశం మీకు వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఈ గ్రామానికి గతంలో కూడా సీతామహాలక్ష్మి గారు ఎంపీగా ఉండగా, నేను ఎమ్మెల్యేగా ఉండగా కూడా నిధులు ఇచ్చాం. ఈ నిధులే కాకుండా నా ఆలోచన ఒక్కటే, రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేసరికి మరలా అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసరికి ప్రతి గ్రామంలో కూడా ప్రతి వీధి కూడా సిమెంట్ రోడ్డు ఉండాలి. సిమెంట్ రోడ్ లేని వీధి అంటూ ఉండటానికి వీలు లేదనే ఆలోచన, ఆ ఆలోచనతో పనిచేస్తాం. సిమెంట్ రోడ్లే కాకుండా రోడ్డుకి ఇరువైపులా డ్రైన్స్ కూడా నిర్మించాలి. రోడ్లు ఎంత ముఖ్యమో డ్రైన్స్ కూడా అంత ముఖ్యం. ఆ డ్రైన్స్ కూడా నిర్మించే ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఈ గ్రామానికి కొమరాడ నుంచి దేగాపురం వెళ్ళే దారికి ఎనభై లక్షల రూపాయలు, మండల పరిషత్ నిధుల నుంచి స్కూల్ నుంచి మహిళా మార్కు సైట్ వరకు ఆరు లక్షల రూపాయలు, కోయి పురుషోత్తం ఇంటి దగ్గర నుంచి గోట్ల జ్ఞానరాజు ఇంటికి మూడు లక్షల నలభై వేల రూపాయలు, మందరాజు ఇంటి దగ్గర నుంచి మందా ఏసు ఇంటి వరకు లక్ష అరవై వేల రూపాయలు ఇప్పుడు కార్యక్రమం చేయటం జరిగింది. రాగల రోజుల్లో గ్రామ ప్రాంతాల్లో ఏ గ్రామంలో కూడా మంచినీటి సమస్య కానీ, రోడ్లు సమస్య కానీ, డ్రైన్స్ సమస్య కానీ లేకుండా చేయాలని చెప్పి ఆలోచన. దయచేసి మీరు అర్థం చేసుకోండి. అన్ని పనులు ఒకే రోజు ఒకేసారి అయిపోవు, కొంచెం టైం తీసుకుంటాం. అన్ని రోడ్లు వేస్తాం, శాశ్వతంగా మంచినీటి సమస్యని పరిష్కరిస్తాం. చివరున్న ఇంట్లో కూడా కుళాయికి ఉంటా నీళ్లు వచ్చే ఏర్పాటు చేయటానికి ఆలోచన చేస్తాం. జలజీవ మిషన్ కింద కోట్లాది రూపాయలు కేంద్రం మళ్ళా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జలజీవన్ మిషన్ గత మార్చిలో అయిపోయింది. దాన్ని మళ్ళీ ఎక్స్టెన్షన్ తీసుకొచ్చి అరవై వేల కోట్ల రూపాయలు ఈ జలజీవన్ మిషన్ కింద శాంక్షన్ రావడం జరిగింది. అంచేత ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి ట్యాప్నిచ్చే కార్యక్రమం చేయటం జరుగుతుంది. మంచినీళ్ళ గురించి ఎవరు కూడా ఆందోళన చెందక్కర్లేదు. రాగల రోజుల్లో ప్రతి ఇంటికి నాణ్యమైన మంచినీళ్ళు ఇచ్చే ఏర్పాటు చేయటానికి ఆలోచన చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఇవన్నీ కార్యక్రమాలు చేసి మన గ్రామాలన్నీ కూడా మంచి గ్రామాలుగా, ఒక ఆదర్శవంతమైన గ్రామాలుగా, ఒక పరిశుభ్రమైన గ్రామాలుగా, ఒక పచ్చని గ్రామాలుగా తీర్చిదిద్దడానికి మేము ఎన్డీఏ కూటమి ప్రయత్నం చేస్తుంది. ఎన్డీఏ కూటమి అంటే ఇది మంచి ప్రభుత్వం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది. కక్షలు, కారణ్యాలు, పగలు, ద్వేషాలు ఈ ప్రభుత్వానికి ఉండవు. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది. మీ అందరికీ అభివృద్ధి చేసి చూపిస్తాం. వచ్చిన తొమ్మిది మాసాల్లోనే ఈ గ్రామానికి కోటి రూపాయలు ఇచ్చామంటే ఎంత అభివృద్ధి చేస్తున్నామో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇంకా రాగల రోజుల్లో గ్రామ సర్పంచ్ గారు మా గ్రామానికి ఇంకో కోటి రూపాయలు ఇస్తే అన్ని రోడ్లు అయిపోతాయి అన్నారు. ఖచ్చితంగా ఇస్తాం, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. రోడ్లన్నీ కూడా సిమెంట్ రోడ్లు వేస్తాం. అనాకోడేరు ఎల్వి భీమవరం నుంచి
కొమరాడ కొమరాడ.
తెలుసురా నాకు, నేను మూడు సార్లు పాయింట్ నాకు తెలుసు. ఆ పంట కాలువ మీద మెయిన్ రోడ్ నుంచి కల్వర్ట్ కట్టి దాని వలన ఆ పైపుల్లోంచి ఈ ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ అడ్డపడిపోయి ఆ కెనాల్ ఆ పై పైపు వలన నీళ్లు అవతలకి వెళ్ళటం లేదు. అది గతంలో శాసనసభ్యుడిగా ఉండగా టెండర్ పిలిపించాను, కానీ కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ టెండర్ పిలిపించి అక్కడ కల్వర్ట్ కట్టిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండండి. గ్రామాల అభివృద్ధి చేద్దాం. గ్రామాలంటే నాకు ఇష్టం. నేను కూడా గ్రామాన్ని నుంచే వచ్చాను. నేను పట్టణంలో పుట్టల, పల్లెటూరులోనే పుట్టాను. పల్లెటూరు పల్లి గ్రామాలంటే నాకు ఇష్టం. ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. ఈ గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చేసి రాగల రోజుల్లో భీమవరం మండలంలోని ఇరవై ఐదు గ్రామాలు, వీరవాసరం మండలంలోని ఇరవై మూడు గ్రామాలు బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మీరందరూ ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నారు. మా ఊరికి నడిబొడ్డున మంచి సిమెంట్ రోడ్డు వచ్చిందని.
అలాగే అన్ని వీధులు కూడా సిమెంట్ రోడ్లు వేసి అన్ని కార్యక్రమాలు చేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి మీరందరూ వచ్చేసినందుకు మీ గ్రామ పెద్దలకు, మీ గ్రామ ప్రజలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పండు పండు కొద్దిగా అనుకుంటా.
సార్, రాజా గారు సార్, ఇది చెక్ డ్యామ్ కట్టాలి కదా, చెప్పండి.
జాగపురం రోడ్డు కలిసిపోద్దండి. Slow slow slow.
అంజిబాబు గారి నాయకత్వం, అంజిబాబు గారి నాయకత్వం.